లీల మూడవ భాగం. తహసీల్దార్రా తడికినాయల్లా అనాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే తహసీల్దార్ అంటే మండల ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ అనే పదంతో ఈరోజు ప్రజలను నేను మేజిస్ట్రేట్గా చెప్పి దబాయిచ్చి బెదిరించి వ్యవహారాలు నడుపుతూ ఉంటారు. అయితే ఇదే తహసీల్దారులు తమకు ముడుపులు ముడితే ఒక రకము, ముడుపులు ముట్టకపోతే వాస్తవం అనే పద్ధతుల్లో ఉన్నతాధికారులకు నివేదిక ఇస్తున్నారు. 2023లో పీజీఆర్ఎస్ 3030 నెంబర్కు అక్కంపల్లె రెవెన్యూ గ్రామం, సుండుపల్లె మండలం రెడ్డి భాష అనే వ్యక్తి కంప్లైంట్ చేస్తే అతనికి అక్కంపల్లె రెవెన్యూ గ్రామంలో సర్వే నెంబర్ 5/2A 11 2A 18 నెంబర్లను ఉయ్యాల వెంకటలక్ష్మమ్మ అలాగే గుండా లక్ష్మీదేవి పేర్లతో 2021లో పట్టాలు ఇచ్చారని, ఇవి జినైన్ అని అప్పుడు తాత్కాలిక తహసీల్దార్గా, ఇన్ఛార్జ్ తహసీల్దార్గా పనిచేసిన మహేశ్వర్ రెడ్డి జిల్లా కలెక్టర్కి పంపిన నివేదికలో స్పష్టం చేసినారు. అంటే ప్రస్తుతం నెల్లూరులో గవర్నమెంట్ హాస్పిటల్లో పరిపాలనాధికారిగా పనిచేసే ఆర్డీఓ కేడర్లో పనిచేసే ఈ మహేశ్వర్ రెడ్డి ఈ మాదిరి ఇచ్చినాడు. ఇటీవల పీజీఆర్ఎస్లో 29/4/2025న ఈ నెంబర్లకు సంబంధించి మీ దగ్గర రికార్డులు ఉంటే పంపించమని చెప్పి పీజీఆర్ఎస్లో పెడితే దానికి సంబంధించి రికార్డులలో ఇవన్నీ మా తహసీల్దార్ కార్యాలయం రికార్డులో కనిపించడం లేదు. అయితే వెబ్ల్యాండ్లో మాత్రం 25/2014లో ఆన్లైన్లో ఉంది అని చెప్పి తెలియజేయడం జరిగింది. ఈ రెండింటికంటే ముందు వెబ్లాండ్లో ఉన్నమాట వాస్తవం, కానీ వెబ్లాండ్లో ఏం ఆధారంతో మేము ఆన్లైన్ చేశామో మా దగ్గర ఎలాంటి ఆధారాలు లేవని ఓ సందర్భంలో సమాచార హక్కు చట్టం కింద ఇచ్చినారు. అంటే వీళ్ళు మూడు చోట్ల మూడు రకాలు అయిన భిన్నమైన విధానాలు ఇచ్చారు. ఒకవేళ రికార్డులో లేవనడము, వాళ్ళు ఆన్లైన్ చేసిన దానికి రికార్డు లేవనడము ఒకటైతే, ఏమీ లేనంటేనో ఇవి రికార్డులో ఉన్నాయి, జినైన్ డీకేటీ పట్టాలని చెప్పి మహేశ్వర్ రెడ్డి ఇచ్చినాడంటే ఇంకా ఏమని చెప్పాలో అర్థం కాని పరిస్థితి ఉంది. వీటన్నిటి మీద అధికార యంత్రాంగం కూడా మీరు కోర్టుకు పండి ఎక్కడన్నా పండి చూసుకున్నామంటారు. ఏదో అంటారు చూడు, తాంబూలం ఇచ్చాం తన్నుకు సావండి అని, మాకు బుద్ధి పుట్టింది మేము ఇస్తాం, మీరు తన్నుకొని సావండి, మీరు ఆడ సస్తే మాకెందుకు అని చెప్పే వ్యవహారంలాగా జిల్లా అధికారులు కానీ కింది స్థాయి అధికారులు కానీ ఉన్నారు. దీని మీద ప్రజా చైతన్యమే ఏకైక మార్గం. ఈ రెవెన్యూ అవినీతి అక్రమాలపైన రాబోయే కాలంలో ఒక దీర్ఘకాలికంగా అధికార యంత్రాంగాన్ని కదిలించే ఒక ప్రయత్నం చేసే ప్రయత్నంతో కొన్ని సంఘాలు ప్రయత్నం చేస్తున్నాయి. వీటికి ప్రజలు కూడా తమ వంతు మద్దతు, సహాయ సహకారాలు అందించాల్సింది అవసరం ఉంది. అదేవిధంగా తప్పు చేసిన అధికార యంత్రాంగాన్ని నిలదీయాల్సిన అవసరం. చల్లని రొక్కు గిర్రలు ఎక్కువ అన్నిట్లు ఇలాంటి తప్పుడు రికార్డులు ఇచ్చే తహసీల్దార్లకు బలం ఎక్కువ, వాళ్ళ చుట్టూ ఉన్న రౌండ్ వాళ్ళకున్న ఆర్థిక స్తోమత కూడా ఎక్కువే. ఎందుకంటే ఎవరికైనా లంచాలు ఇచ్చి వాళ్ళు తీసుకున్నారు కాబట్టి ఎవరికైనా లంచాలు ఇచ్చి చేయగలిగే పరిస్థితి ఉంటుంది. దీనిపైన జిల్లా అధికార యంత్రాంగం వాస్తవ రికార్డులపైన కొంచెం దృష్టి పెట్టాలా. ప్రజలకు ఏం చేయాల్సిన పని లేదు. పుట్టిన ప్రతి వ్యక్తి సచ్చే వరకు రెవెన్యూ చుట్టూ తిరగాల. ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళ దృష్టికి వచ్చిన వాటిపైన సరైన పద్ధతిలో స్పందించి సంబంధిత తప్పు చేసిన వారిపైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంత.